అమ్మాయి ప్రపోజ్ చేస్తుందా మీకు? ఇప్పుడు నేను ఓకే అంటే ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిద్దా? ఆ అమ్మాయికి ఇష్టమైతే ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిద్దా? ఇష్టపడితే ఎవరిని ఇష్టపడితే వాళ్ళని ఇచ్చి చేస్తాను.
హలో. ఆ. అమ్మ నాకు అసలు తెలియదు అమ్మ, నాకు సంబంధం లేదు.
Hello everyone, welcome back to our channel Kavya mee inti telugammayi. మీరు ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే నా పేరు కావ్య. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ తీశాను, ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అమ్మో చాలా టెన్షన్గా ఉంది, తమ్ముళ్ళు చూస్తే ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైనా లైక్ చెప్తే లైక్ చేసేయండి. ఎస్, నేను మా అమ్మ మీద ప్రాంక్ చేయబోతున్నా. ప్రాంక్ కూడా అలాంటి ఇలాంటి ప్రాంక్ కాదు. అమ్మ షాప్లో ఉండి స్టిచ్ చేస్తూ ఉన్నారు. మా ఫ్రెండ్కి ఆల్రెడీ మా classmate తనకి కాల్ చేసి చెప్పాను, ఇలా కాల్ చేసి మమ్మల్ని ఇలా ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా, ఇలా ఇలా చేయంటే తను పాపం ఓకే అన్నాడు.
ఎంతకు తెగించారా?
సో చూడాలన్నమాట. వీడియో స్టార్ట్ అయిపోతుంది చూడండి, మిగతాదంతా తర్వాత మాట్లాడదాం.
బటర్ఫ్లై వేసుకున్నావా?
కన్నయ్య.
యాక్చువల్గా నేను అక్కడ క్యాంప్ పెట్టి వేరే వీడియో తీసుకుంటాను. ముందంతా బిల్డప్ ఇచ్చి 4-5 వీడియోలు తీసి క్యామ్ ఇంకా అలా ఆన్లో పెట్టేశాను. ఇంక మా అమ్మకి అక్కడ ఫోన్ రాగానే మా ఫ్రెండే కాల్ చేశాను అనుకుని నేను ఇంక రెడీగా అటెన్షన్ పొజిషన్కి వచ్చేసాను. తీరా చూస్తే మా ఫ్రెండ్కి అది కాల్ చేసింది, ఎవరో కస్టమర్ కాల్ చేశారు. మా అమ్మ ఈ ప్రాంక్ కోసం ఎన్ని తంటాలు పడ్డా నాకే తెలుసు. అవన్నీ లాస్ట్లో చెప్తాను, మీరైతే వీడియో చూసి ఎంజాయ్ చేసేయండి. డిస్క్లైమర్, వీడియో మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అస్సలు ఉండదు. So please don't keep any expectation, just watch and enjoy the video.
Hello Kannayya, నువ్వు లేగు. ఎవరండి?
ఇది ఒకటి కాదుగా.
అవునండి, ఎవరు మీరు? అవును. మీరెవరండి? అదే దేని గురించి అండి, ఎవరు మీరు?
అనుకో చెప్పు.
ఏం పేరు మీ పేరు? మణికంఠ. ఎన్ని సంవత్సరాల నుంచి? అమ్మాయి ప్రపోజ్ చేసిందా మీకు? ఇప్పుడు మీరు ప్రపోజ్, ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిందా? మీరు చేస్తే రిలేషన్షిప్లో ఎలా ఉంటారు? వన్ సైడ్ లవా?
సిగ్నల్ రాట్లా.
అంటే నేను ఒకటి అంటున్నా, ఏమనుకోద్దయ్యా. ఇప్పుడు నేను ఓకే అంటే ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిద్దా? ఆ అమ్మాయికి ఇష్టమైతే ఆ అమ్మాయి ప్రపోజ్ చేసిద్దా?
ఎవరు మా?
మణికంఠ.
మణికంఠ ఎవరు?
అబ్బో కమలాసన్.
ఎవరా?
ఇప్పుడు నేను ఓకే అంటే ఆ అమ్మాయి ఓకే అంటదా?
లేదు.
హలో,
హలో సార్, మీరు
చెప్పయ్యా.
ఎల్లో కలర్ లైనింగ్ అంటే ఏమి?
తను మాట్లాడినా మా అమ్మగారితోనే మాట్లాడండి అన్నది. అందుకనే మీకు కాల్.
అంటే నాకు ఇష్టమే, మా అమ్మ ఓకే అంటే నేను ఓకే అనిందా? లేదా నాకు సిగ్నల్ లేదు నాకు కరెక్ట్గా.
మీ వాయిస్ కట్ అవుతుందండి. మీ అమ్మాయి ఓకే అంటే
ఆ
కాటనా? కాలు కూడా
అమ్మాయి నాకు ఓకే, మా అమ్మ ఓకే అంటే నేను ఓకే చెప్తాను అనిందా?
అలాగే అన్నది. అంటే మా అమ్మగారు ఓకే చెప్తే నాకు ఓకే, మా అమ్మగారు హ్యాపీ అంటే నేను హ్యాపీ అన్నది. అందుకని మీకు కాల్ చేశాను.
మణికంఠ
నాకు
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
తెలీదు.
మాట్లా.
హలో
అమ్మ మీ సిగ్నల్ కట్ అవుతుంది, మాట వినపడట్లేదు.
హలో హలో
హలో,
హలో, ఒక్క నిమిషం, 1 మినిట్ లైన్లో ఉండండి.
లైన్లో ఉన్నాను.
నేనే నువ్వు అనుకుంటున్నాను.
హలో స్వామి.
ఆ రోజు నేను మార్నింగ్ 11 నుంచి ప్లాన్ చేస్తే ప్రాంక్ స్టార్ట్ అయ్యేసరికి ఈవినింగ్ 6 అయింది. అన్ని అపశకునాలే. సరే ఎలాగో నానా కష్టాలు పడి ప్రాంక్ స్టార్ట్ చేసిన వెంటనే మా నాన్నస్వామి గారు ఇలా కాల్ చేశారు నన్ను రమ్మని. సో నేను ఇంక మా నాన్నస్వామి దగ్గరికి వెళ్ళిపోయాను. మా అమ్మ ఇక్కడ కాల్ కట్ చేసి వెంటనే మా ఫ్రెండ్కి కాల్ చేసి నీకు మణికంఠ ఎవరైనా తెలుసా అని చెప్పి అడిగారంట. ఎందుకంటే అంటే ఇలా ఇలా కావ్య కాల్ చేశానంటే, లేదా అంటే అలాంటి వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు నాకు తెలియదని మా ఫ్రెండ్ చెప్పింది. ఇంకంతే మా అమ్మ కూల్గా ఆలోచిస్తూ ఉంది నేను వచ్చే వరకు. నాకు అసలు ఫుల్ టెన్షన్. నేను ఇంకా ఆలోచిస్తున్నాను మా అమ్మ నా మాట నమ్మిద్దా తన మాట నమ్మిద్దా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఫాస్ట్ ఫాస్ట్ 5 minutesలో వెళ్ళొచ్చేసాను. నేను ఎందుకు మిమ్మల్ని ఎవరిని ఏం ఎక్స్పెక్ట్ చేయొద్దానంటే మీకంటే ఎక్కువ నేనే బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను. మా అమ్మ తిట్టిద్ది, అరిచిద్ది, అందరి పేరెంట్స్లా బాగా ఎక్కువ రియాక్ట్ అయిపోద్ది అనుకున్నాను. కానీ అసలు నేను అనుకున్న దానికి ఎక్స్పెక్ట్ చేసిన దానికి క్వైట్ ఆపోజిట్గా జరిగింది. మా అమ్మ ఇలా రియాక్ట్ అయితే అస్సలు అంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ వీడియో నేను ఎంటర్టైన్మెంట్గా చేద్దాం అనుకున్నాను, కానీ అది ఇన్ఫర్మేషన్ లా అయింది. ప్రతిసారి నాకన్నా చిన్న వాళ్ళు వీడియో చూడమంట కదా, ఈసారి పెద్దవాళ్ళు కూడా చూడండి, మీకు కూడా ఉపయోగపడుతుంది. అసలు నా మట్టి బుర్ర పనికిరాని విషయాలకి ఎంత బాగా పనిచేస్తుందో, పనికొచ్చే విషయాలకి ఎందుకు పనికిరాకుండా పోతుందో అర్థం కాదు. అంత కష్టపడి పక్కాగా ప్రాంక్ ప్లాన్ చేసిన దాన్ని వాళ్ళు మాట్లాడేది మొత్తం కాల్ రికార్డింగ్ చేయాలన్న థాట్ రాలేదు. సో సారీ, నేను కూడా కొత్త కదా, సో మర్చిపోయాను. బట్ అర్థమవుతుందని అనుకుంటున్నాను, కొంచెం జాగ్రత్తగా ఇసుక్కోకుండా వినండి. నెక్స్ట్ టైం నుంచి జాగ్రత్త పడుతును. సో ఇంకా లేట్ చేయకుండా నేను అక్కడ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఏం జరిగిందో, ప్రాంక్ ఎలా కంటిన్యూ అయిందో చూసేయండి.
హలో
మణికంఠ ఎవరమా? హలో హలో,
హలో హలో, కావ్య, నేను
ఎవరు నేనంటే?
అది యూట్యూబ్ నీతో చెప్తున్నా, మీ ఇంటి దగ్గర సుబ్బారావు ఉంటారు కదా వాళ్ళ అబ్బాయి.
నాకు తెలియదు అసలు ఎవరో కూడా.
కావ్య నేను కావ్య, నువ్వు మాట్లాడతావు నాకు మా అమ్మగారు అంటే ఇష్టం, గుంటూరులో ఉంటారు.
అసలు నాతో ఎప్పుడు మాట్లాడావు నువ్వు?
మా అమ్మగారు మాట్లాడుతారు.
నేనా?
నువ్వే కావ్య.
మా నాకు అసలు తెలియని కూడా తెలియదు.
ఎక్కడో ఏ సుబ్బారావు గారు అడ్రస్ ఎక్కడ అడుగు.
అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్ నువ్వు.
అసలు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మా ఇంటి దగ్గర?
కావ్య, నువ్వు వైజాగ్ దగ్గర ఉంటున్నావా?
అవును
నా ట్యూషన్ చెప్పే
అవును.
సుబ్బారావు అంటారు కదా.
అమ్మ నాకు అసలు తెలియదు అమ్మ, నాకు సంబంధం లేదు. నేను వెళ్తున్నానా, కాల్ చేస్తాను, వెళ్ళి వస్తాను, మాట్లాడుతున్నాను.
ఓన్లీ ఛార్జర్ అంట, కనెక్టింగ్ వైర్ వద్దన్నారు.
నేను వచ్చానని చెప్పు. అవును మాట్లాడుతుంది.
హలో,
కాల్ కట్
అసలు చెప్పయ్యా, ఎక్కడ మీది, ఏ ఊరు, ఏంటి?
విజయనగరం.
విజయనగరం ఎక్కడా?
విజయనగరం వైజాగ్ అండి.
వై జంక్షన్ లో ఎక్కడా?
వైజాగ్ కావ్య రూమ్ ఉంది కదా,
కావ్య వాళ్ళ రూమ్ ఎక్కడా?
వైజాగ్ అండి, వైజాగ్ అండి.
సరే, వాళ్ళ వై జంక్షన్ లో ఎక్కడా?
ఏంటండి?
వై జంక్షన్ లో కావ్య వాళ్ళు ఎక్కడ, ఏ ఏరియా?
చెల్లూరు దగ్గర వైజాగ్ విజయనగరం. ఎప్పుడు ఆ రూమ్ దగ్గరికి వెళ్ళలేదు. వాటర్ ఉంటారు కదా బాగా. మీతో మాట్లాడమని చాలాసార్లు చెప్పింది, అందుకే మీకు ఫోన్ చేశాను. మీతో మాట్లాడితే అలా తనతో మాట్లాడడం తప్పు కాదు, మీతో మాట్లాడిన తర్వాత తనతో మాట్లాడడం కరెక్ట్ అని మీకు ఫోన్ చేశాను.
సరే గాని నా నెంబర్ తీసుకున్నావు, ఆ అమ్మాయికి ఫోన్ చేసావు, బాగానే ఉంది. ముందు మీ ఇద్దరు పరిచయం చేసుకోండి, ఒకరికొకరు తెలుసో లేదో చూద్దాం.
ఇది నాకు తెలుసండి, మీకు తెలుసు కావ్య.
హలో.
హలో కావ్య, చెప్తున్నావు కదా నీతో మ్యాక్స్ చాలాసార్లు వచ్చాను కదా నేను చాలా టైమ్స్.
ఆ ఎక్కడ నాకేం గుర్తు రావట్లేదు ఎప్పుడు.
ఒకసారి డీమార్ట్లో ఒకసారి డీమార్ట్లో కదా పిలిచాను డీమార్ట్లో.
అండి ఓకే ఓకే.
డీమార్ట్లో
ఆ
విజయనగరం మీకు వైజాగ్ డీమార్ట్ ఉందా?
ఆ గుర్తొచ్చింది గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
యూట్యూబ్లో సబ్స్క్రైబర్ ఒకసారి కలిపాను. యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ కావాలి ఫస్ట్ యూట్యూబ్లో ఫస్ట్
ఆ అమ్మ ఓకే, గుర్తొచ్చింది.
సబ్స్క్రైబరా?
ఆ.
హలో
హలో,
చెప్పమ్మా.
అదే అండి మీకు కాల్ చేద్దామని చెప్పేసి మీతో మాట్లాడిన తర్వాత తను కూడా చాలా చాలాసార్లు మాట్లాడింది తనతో కూడా. తను మా అమ్మాయి మా అమ్మాయి ఒప్పుకుంటేనే.
అమ్మాయి సెటిల్ అవ్వడానికి ఇంకా 2 సంవత్సరాలు పట్టిద్దయ్యా.
అవునండి.
అతను సెటిల్ అయినాక అప్పటికి ఆ అమ్మాయి ఇష్టపడితే, ఎవరిని ఇష్టపడితే వాళ్ళని ఇచ్చి చేస్తాను. ఇప్పుడు ఏం అనుకోవట్లేదు. ఎవరు మీ పేరెంట్స్ ఎవరు?
హలో
హలో,
హలో,
మీ పేరెంట్స్ కూడా తెలుసా మా అమ్మాయికి?
మా పేరెంట్స్ అంటే మాట్లాడింది ఒకసారి, అంటే మా పేరెంట్స్ అని తెలుసో లేదో తెలియదు కానీ ఒకసారి మాట్లాడింది. అంటే సబ్స్క్రైబర్ అని చెప్పేసి మా డాడీ వెళ్ళి మాట్లాడించాను తనతో.
అయ్యా,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎంతో మంది మాట్లాడతారు కదమ్మా అలా ప్రపోజ్. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అన్న మెసేజ్ పెడతారు, రోజుకి 100 మంది దాకా ప్రపోజ్ చేస్తారు. అట్లయినంత మాత్రాన ఇష్టపడాలని ఏం లేదు కదా చిన్న.
అంటే అవునండి నిజమే, కానీ తను అన్నదన్నమాట నువ్వు అంటే ఇష్టం అని నాతో అన్నది ఒకసారి.
అవునా?
అందుకనే మీకు మీతో మాట్లాడమన్నది, మీతో మాట్లాడితేనే తర్వాత ఏదో అందుకే నేను నీకు చేసి మాట్లాడుతున్నాను.
నేనైతే ఇప్పుడైతే ఒప్పుకోనమ్మా, 2 ఏళ్ళ తర్వాత ఆలోచిద్దాం. ఏదన్నా ఉంటే అప్పుడు చూసుకో. ప్రస్తుతానికి అయితే తనని డిస్టర్బ్ చేయొద్దు.
లేదండి, మీ డిస్టర్బ్ చేయడం ఎప్పుడు కూడా తను ఫోన్ చేసి డిస్టర్బ్ చేసి
ఏది చేయొద్దు. ఏదైనా అని
ఎందుకంటే తను చదువుకునే స్టేజ్, తను నేను కూడా తన మీద నేను 3 సంవత్సరాలు పెద్ద, నాకు ఇంకా ఎలా ఉండాలో ఏం చేయాలి, తన కోసం ఇంకా హైదరాబాద్ నుంచి ప్రతి మంత్ 2 టైమ్స్ ఇంకా వైజాగ్ వస్తాను.
ఎందుకు
ఇంకా తను చూద్దాం అని చెప్పేసి.
వద్దు, అలాంటి ఏం పెట్టుకోవద్దు. ఏదన్నా ఉంటే ఫోన్ లో యూట్యూబ్ లో వచ్చింది చూసుకో అంతేగాని అట్లాంటి ఏం పెట్టుకోవద్దు అయ్యా. అది ఏదన్నా ఆలోచన ఉన్నా మానేసే. 2-3 ఇయర్స్ తర్వాత అమ్మాయి సెట్ అయినాక అప్పుడు ఆలోచిద్దాం, అంతేగాని ఇప్పుడు ఏం పెట్టుకోవద్దు.
లేదండి, అలాంటిది ఏం పెట్టుకోలేదు.
చూడడానికంటే ఫోన్ లో డైలీ వచ్చింది, అంతేగాని డైరెక్ట్ గా చూడ్డాలు మాట్లాడాలు చూసే వాళ్ళకి చండాలంగా ఉండిద్ది.
అవునండి, చూసేవాళ్ళు కూడా బాగోదు.
నేను ఆ అమ్మాయికి చెప్తాను మాట్లాడొద్దని, ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి. అది
సూసైడ్ చేసుకుంటా అని అన్నాడమ్మా.
అన్నాడా?
అందుకే నేను నీతో మాట్లాడమన్నది ఎప్పుడో నాకు ఇప్పుడు గుర్తొచ్చింది.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
అది ఇప్పుడు కాదండి, ఎప్పుడో మాట.
అందుకోసమే నేను
ఎందుకంటే ఆ అమ్మాయికి చాలా మంది చేస్తుంటారు. అయితే పెళ్లి చేయను, నువ్వు టెన్షన్ పడద్దు, 3 ఏళ్ళ తర్వాత ఆ అమ్మాయి సెట్ అయ్యాక అప్పుడు ఆలోచిద్దాంలే దాని గురించి. నా నెంబర్ అలానే పెట్టుకో, 2-3 ఏళ్ళ తర్వాత చెయ్యి, అప్పుడు చెప్తా నేను. అది తననైతే డిస్టర్బ్ చేయొద్దు, నీ కెరీర్ మీద నువ్వు చూసుకోవాలి.
అవునండి, కెరీర్ ఫోకస్ చేస్తాను తర్వాత.
అప్పుడు చూద్దాం. ఇంకెప్పుడు తనకు ఫోన్ చేయమాకయ్యా.
ఫోన్ చేయలేండి.
మణికంఠ.
అవును కావ్య, చెప్పు కావ్య.
అమ్మా, it's a prank.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. నేను మీ నాన్నలా మంచివాడిని కాను.
తెలుసు అంకుల్.
ప్రాంకా? ఎవరు అబ్బాయి?
మా క్లాస్ మణికంఠ. మణికంఠ నువ్వు ఇంత మంచి ప్రాంక్ చేసాడు, పేరు మార్చుకోవడం తెలియదు. మా అమ్మ ఫస్టే అంది మీ క్లాసే కదా మణికంఠ అంటే అని. నేను నీకు చెప్పా కదా పేరు వేరేది ఏదైనా చెప్పని. అమ్మా thank you Manikanta, thank you so much. సరే బాయ్. మా మణికంఠకి ఏమైనా చూద్దామా? పెట్టేశాడు కూడా.
మాట్లాడొద్దు ఇప్పటికీ పాపం.
ప్రాంక్ ఎలా అనిపించింది, నమ్మావా?
రికార్డ్ అవుతుంది మా, అది ఆపు.
సోషల్ మీడియా అన్నాక 100 మంది పెడతా ఉంటారు.
ఆహా, ఓహో, ఆగు, నేను ఫ్లాష్ చేస్తా. ఎందుకు ఈ రోజు అన్ని దరిద్రాలు ప్రాంక్ అనుకున్న కాడ నుంచి ఈవినింగ్ ఒకసారి కరెంట్ పోయింది. మళ్ళీ తర్వాత నాన్న ఫోన్లు చేయడం, మధ్యలో నీ ఫోన్ బంద్ చేయట్లే పాప. నీకు 100 సార్లు ఫోన్ చేశాను తెలుసా, నీ ఫోన్ బంద్ చేయట్లా.
కావ్య తలుపు తీ.
నీకు భయం వేస్తుందా? సరేలే టైం అయిపోతుంది చెప్పు. ప్రాంక్ ఎలా అనిపించింది?
ఇంకేంది,
అక్కడ రికార్డ్ అవుతుంది.
ఏమైనా మెంటలేమే, ఏమైనా మెంటలేమే. ప్రాంక్ అయ్యి ఎలాంటి కాల్స్ వస్తానే ఉంటాయి, దానిలో అది ప్రాంక్ ఏముంది? ఇది ఒక ప్రాంక్ మళ్ళీ
నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను మన ప్రాంక్ అంటే ఇంకా నువ్వు దేనికి మా కోపడతావు, రియాక్ట్ అవుతావు?
దేనికి? ఇలాంటి సిచ్యువేషన్ లో కోపడకూడదు, నిదానంగా చెప్పాలి. యాసిడ్ దాడులు, కత్తిపోట్లు ఇలాగే జరుగుతాయి అన్నమాట. అర్థమైందా? నిదానంగా చెబితే వింటారు ఎవరైనా.
నన్నేం తిట్టడం కొట్టడం కాదు.
ఇది ప్రాంక్ ఎందుకు?
తను అన్నాడు కదా కావ్యకు కూడా నేనంటే ఇష్టమే అని, నేనేమో తెలియదు అంటున్నా కదా. మరి నీ నెంబర్ వెళ్ళింది, నేను ఇచ్చాను అనుకోవచ్చు కదా, అంత నిజమే అనుకోవచ్చు కదా, నువ్వు ఎందుకు నమ్మలేదు?
ఆల్రెడీ నేను ఎంక్వైరీ చేశాను.
అవుట్. సో గైస్ ఇంకా ఇదన్నమాట, ఎక్కువ మాట్లాడడానికి కూడా లేదు, కరెంట్ పోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్. నాకు తెలుసు మీరు అడిగిన ఎక్స్ప్రెషన్, మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఎక్స్ప్రెషన్ వచ్చి ఉండదు. నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, నేను ఎక్స్పెక్ట్ చేసిన కూడా రాలేదు. నేనేం చేయగలను, నా ప్రయత్నం నేను చేశాను.
నీ ప్రాంక్ ఎప్పుడు సక్సెస్ అవ్వాలి, ఎప్పుడు ఫెయిల్.
నా ప్రాంక్ ఎప్పుడు ఫెయిల్ అయినంట. అమ్మా అగ్నిశ్వర ఆపమ్మ, ఆల్రెడీ అక్కడ హారతి, ఇక్కడ ఈ సౌండ్లు.
అయిపోయింది, తీసి కరెంట్ పోయింది.
సో ఏ పేరెంట్ కైనా ఈ లవ్, marriage ఈ విషయాల దగ్గర ఎక్కువ రియాక్ట్ అవుతారు. నేను దాని మీద ప్రాంక్ చేస్తే మమ్మీ మీరు రియాక్ట్ అవ్వాలా? ఇంక ఇంతకన్నా పెద్ద ప్రాంక్లు ఏముంటే నాకైతే ఐడియా రావట్లేదు. సో మీ ఎవరికైనా తెలిస్తే, ఇంకేమైనా మీరు ప్రాంక్స్ ఎక్స్పెక్ట్ చేస్తే let me know in the comments. Bye guys. Video like చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఏమైనా ప్రాంక్స్ కావాలంటే కామెంట్ చేసేయండి.
ఎవరు చెప్పారమ్మా ఈ ప్రాంక్?
నాదే ఓన్ ఐడియా.
10 మంది చూస్తారు కదా దీన్ని.
ఏ
పో పడుకో,
అయ్యయ్యో మా మమ్మీ ఎంత సీరియస్ అవుతుంది ఫ్రెండ్స్. Bye bye.
Current పోయింది పా నాయన ఎండో పడుతుంది.
నా ఐడియాలు ఎప్పుడు ఇంత ఫ్లాప్ అవుతాయి.
ఎట్టండి పిల్లల్ని ఏడన్నా చూసావా మేము? ప్రాంక్ అని నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. అంతా తెలుసుగా ఆ పిల్లకి. తెలియని వాళ్ళ గురించి అయితే కోప్పడాలి, కొట్టాలి. నాకు అంతా తెలుసుగా, దాని కోపం ఎందుకు? ఏందో.